యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన ముప్పై రెండు. రెండో కీర్తనలో ఒప్పుకునే ప్రార్థనని, లేకపోతే ఒప్పుకునే విధానాన్ని, క్షమాపణ గురించి ప్రాముఖ్యంగా దావీదు రాస్తున్నట్టు మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఎవని అతిక్రమాలు క్షమించబడ్డాయో, ఎవని పాపములకు ఆ పరిహారం జరుగుతా వచ్చిందో వాడు ధన్యుడు. ఎవరికి విరోధంగా దేవుడు ఆ వాని నెపములను ఎంచడో అట్టి వాడు ధన్యుడు. ఎవని మనసులో ఆత్మలో కపటం లేదో వాడు ధన్యుడు అని మొదటి రెండు వచనాల్లో దావీదు క్షమించబడ్డం యొక్క ధన్యతల గురించి ఆయన చాలా చక్కగా రాస్తా ఉంటున్నాడు. మెటికి క్షమించబడడం యొక్క ధన్యతల గురించి రాసిన పిమ్మట ఎలా క్షమించబడాలి అనేది ప్రస్తావించడం చాలా అవసరం కదా. లేకపోతే ఆ ఆ ఆశీర్వాదాలు ఏంటో తెలిస్తే కానీ దాన్ని ఎలా అనుభవించాలో మనము ఆ అనుభూతుల్లోనికి రాలేము. కనుక కింద దావీదు చాలా చక్కగా ఈ క్షమాపణ ఎలా వస్తుంది, ఈ క్షమాపణ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలి, క్షమించబడితే వచ్చే లాభాలు, ఆశీర్వాదాలు ఏంటి, ఈ మూడు విషయాల్ని దావీదు చక్కగా ఈ కీర్తనలో ప్రస్తావించినట్టు మనం చూడొచ్చు. మన పాపాలు క్షమించబడడానికి మొదటి మెట్టు అంటే ఇదేదో ఒక కార్యక్రమంలో మూడు మెట్లు, లేకపోతే ఇదొక పద్ధతి, ఇదొక ఇదొక విధానము, ఇదొక క్రమము కాదు. ఇది ఆ పాపము అనేది దేవుడి నుంచి మనల్ని దూరంగా చేస్తుంది. అయితే ఆ పాపము తీయబడ్డానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ఆ దేవునితో ఉంటున్న సంబంధం అతుక్కోవడానికి, ఆ దేవునితో ఉంటున్న సంబంధం మరలా సంధి చేయబడడానికి. ఈ కారణమును బట్టి మనము పాప క్షమాపణకి ప్రాధాన్యత ఇస్తాం. ఒకవేళ పాప క్షమాపణ మనల్ని దేవుడికి దగ్గర తీసుకొని రాదు అని అంటే దానివల్ల ఏమి పెద్ద విలువ లేక దానివల్ల పెద్ద లాభకరమైంది ఏది లేదు. పాప క్షమాపణ యొక్క అతి ఉన్నతమైన పర్యవసానము మనము ప్రభుకి దగ్గరవుతాం, మరలా ఆయనతో సంబంధం కలిగి జీవించగలం, ఆయనను పోలి బ్రతకగలం. కనుక మొదటి ఆ విషయాన్ని దావీదు ప్రస్తావిస్తూ మూడు నాలుగు ఐదు వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్నమాట. ఆయన పాపం చేసిన తర్వాత మౌనంగా ఉన్నాడు, లోపల తినేస్తుందంట, లోపల తన ఎముకలు క్షీణించిపోతా ఉంటున్నాయి, ఆయన దినమంతా ఆ రోదనతో కృంగిపోతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ప్రభువు హస్తం తన మీద బలంగా ఉంటా వచ్చింది అని రాస్తాడు నాలుగో వచనంలో. రాత్రి బవళ్ళు ఆ ఆయన బాధపడుతున్నాడు, ఎండిన ఆ విపరీతమైన ఆ ఎండాకాలంలో ఉన్నట్టు శరీర శక్తి అంతా లేక తన మానసిక శక్తి, ఆత్మీయ శక్తి అంతా క్షీణించిపోతుంది అని చెబుతున్నాడు. ఆ తర్వాత ఐదో వచనంలో అంటాడు, ఇప్పుడు నేను ఇంక లోపల ఇది పెట్టుకోలేను కాబట్టి నా వల్ల కాక నేను దాన్ని ఒప్పేసుకున్నాను. ప్రభు దగ్గరకు వచ్చి నేను చెబుతా వచ్చాను, నేను ఏం చేశానో ప్రభుకి చెబుతా వచ్చాను. కనుక ఒప్పుకోలు అనేది పాప క్షమాపణలో చాలా కీలకమైన పాత్ర.
అదే ఆ సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో ఆ అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కృప పొందుతాడు. కనుక మొదటిది దాన్ని ఒప్పుకోవడం. మనము ఎందుకు ఈ మెట్లను లేకపోతే ఎందుకు ఈ విధానం చేస్తాము అని అంటే, ఇది దేవునికి నచ్చే విధానం, ఇది దేవుణ్ణి ఘనపరిచే విధానం, ఇది దేవుని యొక్క స్వభావాన్ని చాలా ఉన్నతంగా హెచ్చించే విధానం. కాబట్టి ఈ విధానంలో మనము పాప క్షమాపణ కొరకే ప్రభు దగ్గరకు వస్తాము. కనుకనే ఇక్కడ మొదట ఒప్పుకుంటా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకుంటున్నామో మనము రెండు విషయాలు చేస్తున్నాం. నేను పాపిని, నువ్వు నీతిమంతుడివి అని చెబుతున్నట్టేగా. కనుక ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా దానికి కారణాలు ఏమాత్రం చెప్పకూడదు. నిజమైన ఒప్పుకోలు కారణాలు ఉండవు, పూర్తి కారణం నేనే అని మీద కారణం వేసుకుంటే అది నిజమైన ఒప్పుకోలు. ఎప్పుడైతే దానికి కారణాలు పెడతామో, వాళ్ళు కాబట్టి, వీళ్ళు కాబట్టి, పరిస్థితి కాబట్టి ఇట్లా చేశాను, సౌలు కారణాలు చెబుతా వచ్చినట్టు ఎప్పుడైతే మనం కారణాలు చెబుతామో అప్పుడు ప్రభు నిజంగా మన పాపములను క్షమించడు. కనుక ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు మనము ఆయనకు సమస్తం తెలుసు అని ఎరిగి పూర్తి బాధ్యత మనం వహించి నాదే, నేనే అని పూర్తిగా ఆయనకి అప్పగించుకునే స్థితిలో ఉండడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాకుండా ఆ పాపాన్ని ఒప్పుకునే టప్పుడు మనం ఏదో శిక్ష వస్తుందని భయపడి, లేక ఒప్పుకుంటే బహుమానం దొరుకుతుందనే ఆశతో కాదు, కానీ ప్రభుతో సంబంధం బాగుండడానికి ఒప్పుకునే ఆ మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ మనస్సు చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు దగ్గర మనము ఏదో నరకం యొక్క భయం తప్పించుకోవడానికి మనం ఒప్పుకుంటే అది మనసారా ఒప్పుకున్నట్టు కాదు కదా. ఏదో ఒత్తిడిలో ఏదో మన మీద ప్రభావం పడుతుంది కాబట్టి ఒప్పుకుంటున్నాము అన్నట్టే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనము ఆ ప్రభుని నిజముగా నిజముగా ఆయనని ఆయనగా చూసి ఒప్పుకుంటామో అప్పుడు ఆయనతో సంబంధం కలిగి ఉండడానికి ఒప్పుకుంటాం. కనుక మనం ఇక కారణాలు చెప్పము, మనం నేరుగా నేనే అని పూర్తి బాధ్యత వహిస్తాం. రెండవది, మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఒక విశ్వాసంతో రావాలి. హెబ్రీ గ్రంథకర్త పదకొండో అధ్యాయంలో రాస్తే, ఆయనను సమీపించేవారు ఆయన ఉన్నాడని, ఆయన మొరవినే దేవుడు అని, ఆయన కరుణామయుడని, ఆయన స్వభావాలని నమ్మి ఆయన ఉన్నాడు అని విశ్వాసంతోనే మనం ఆయన దగ్గరికి రాగలం. కనుక పాప క్షమాపణకి రెండో ప్రాముఖ్యమైన మూలము మన విశ్వాసం, ప్రభు మీద మన విశ్వాసం. ఇక్కడ దేవుని మీద మనం పెట్టే విశ్వాసము అనేక సార్లు మనకి నచ్చిన దేవుని స్వభావాలని మాత్రమే తీసుకొని, అంటే ఆయన దయ, ఆయన జాలి, ఆయన దీర్ఘశాంతం, ఆయన మంచితనము, ఆయన ప్రేమ, ఇలాంటివి, అంటే మనకి ఏవైతే లబ్ధి అని అనిపిస్తాయి, ఏవైతే భౌతికమైన క్షేమము అని అనిపిస్తాయి, ఏవైతే నాకు మేలు అని అనిపిస్తుంది, ఏవైతే ఇది నాకు సుఖాన్ని, నా సుఖానికి అడ్డురాదు అని అనిపిస్తుంది, అలాంటి స్వభావాలు కొన్ని తీసుకొని మనము దేవుళ్ళ నుంచి ఆ మనకి నచ్చే స్వభావాలు తీసుకొని ఇంకో దేవుణ్ణి తయారు చేయకూడదు. కనుక మనము ఆ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆయనని పూర్తిగా ఆయనగా మనం చూడడం చాలా ప్రాముఖ్యమైనది. ఆయనని ఆయనగా చూడడము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మనం ఆయనని ఆయనగా చూస్తామో అప్పుడు నిఖచ్చితంగా నిఖచ్చితంగా మనము ప్రభువుని ఆ ఆస్వాదించగలము, ఆయనని అనుభవించి ఆయనని ఆశించ ఆశించి ఆయన దగ్గరికి రావడము ఇది యథార్థమైన విశ్వాసము. కనుక ఒప్పుకొని విశ్వాసం ఉంచి తర్వాత మూడో మాట కూడా మనం చూడొచ్చు. ఇక్కడే సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో చివరి భాగంలో అంటున్నాడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు. కనుక ఆ పాప క్షమాపణ యొక్క అనుభవము మనము పొందిన తర్వాత మనం తిరిగి వెళ్ళడానికి వీలు లేదు. మనము నిజముగా అది ఎంత ఘోరమైనదో, అది ఎంత అద్మానమైనదో మనం గ్రహిస్తే మనం దాని జోలికి మళ్ళీ పోము. జెకర్యా రాస్తుంటాడు, ఆ మీరు పొడిచిన ఆయనను చూచి ఒకడే కుమారుడు చచ్చిపోతే ఎట్లా ఏడుస్తారో, జ్యేష్ఠ కుమారుడు చనిపోతే ఎట్లా ఏడుస్తారో అట్లా ఏడుస్తారు అని రాస్తాడు. ఇది నిజమైన పశ్చాత్తాపం. కనుక మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏదో పాపక్షమాపణ, తాత్కాలికమైన పాపక్షమాపణ, ఆ సమయానికి ఏదో కడిగేసుకొని కొంచెం మనశ్శాంతి పొందేసి మనం ఏదో కొంచెం ఆత్మీయంగా ఆ ముందుకు సాగిపోవడానికి కాదు. కానీ ఇక మీదట మరలా నేను అక్కడికి వెళ్ళను, ఇక మీదట దాన్ని అసహించుకుంటాను. నా ప్రభు మీద నాకు ఎంత ప్రేమ అని అంటే ఏదైతే నా ప్రభుని గాయపరుస్తుంది, ఏదైతే నా ప్రభుకు దూరం అవుతుందో దాన్ని నేను అసహించుకుంటాను. అలాంటి మనస్సు, ఈ ఈ ఈ మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎప్పుడైతే ఈ ఈ మనము వచ్చి మూడు విషయాల్ని అంటే పాపము ఒప్పుకుంటాము, ఆయనను విశ్వసిస్తాము. ఏం విశ్వాసము అని అంటే ఆయన పూర్తిగా ఆయనగా విశ్వసించడం. అంతేకాదు ఆయన ప్రేమకి అవధులు లేవు. ఏ పాపం ఒప్పుకున్నా, ఎంత పాపం ఒప్పుకున్నా, ఎప్పుడు ఒప్పుకున్నా, నిజంగా ఒప్పుకుంటే ఆయన అదే క్షణాన్ని క్షమించడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. మనల్ని క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభువారు తన అమూల్యమైన రక్తంను గారుస్తా వచ్చాడు. కనుక మనము యేసయ్య రక్తాన్ని నమ్మి, యేసయ్య బలిదానాన్ని నమ్మి మనం పాప క్షమాపణ పొందుతాం. అయితే దావీదుకి యేసు ప్రభు రక్తం అందుబాటులో లేదు కనుక వాళ్ళు యేసయ్య వస్తాడు, లేకపోతే ఒక మెస్సయ్య వస్తాడని ఎదురు చూశారు. మెస్సయ్య వచ్చాడు అని మనం వెనక్కి చూస్తాం. కనుక చరిత్రలో మానవునికి దేవుని యొక్క ఆ క్షమాపణ ఇచ్చేది యేసు ప్రభు వారి రక్తమే. ఆయన కంటే ముందుంటున్న వాళ్ళు ఆ భవిష్యత్తులో ఆయన వస్తాడని విశ్వసించారు. మనము చరిత్రలో తర్వాత వచ్చిన మనము ఆయన వచ్చాడు అని విశ్వసిస్తాం. కనుక ఈ విశ్వాసమే ఈనాటికైనా మనకి పాప క్షమాపణకి నడిపించగలదు. ఈ అనుభవాన్ని కాపాడుకునేది ఎట్లా అని అంటే ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన చెబుతున్న మాటలు. ఆరో వచనంలో నమ్మకస్తులు ఆయనకి ప్రార్థన చేయనివు అని అంటున్నాడు. అంటే ప్రార్థన అనేది చాలా కీలకమైంది. ప్రభువు క్షమాపణ ఇచ్చాడు. అయితే ఈ క్షమాపణని సులువుగా పోగొట్టుకోద్దు. దాని విలువని మనం గుర్తెరిగినప్పుడు, ఎంత క్రయధనంతో మన వరకు వచ్చింది అని గుర్తెరిగినప్పుడు, అప్పుడు దాన్ని దాని కొరకై మనం క్రయం చెల్లిస్తాము.
దాన్ని అంత సులువుగా మనం పోగొట్టుకోము. ఎప్పుడైతే ఒక వస్తువుని తేలిగ్గా చూస్తాం, సులువుగా పోగొట్టుకుంటాం. ఒక వస్తువు విలువని గుర్తెరుగుతామో దాన్ని జాగ్రత్తగా జోపానంగా పట్టుకొని వదిలిపెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. అందుకనే ఈయన ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ క్షమించబడిన ఈ అనుభవాన్ని కాపాడుకోవడానికి ప్రభుతో నిత్యము మాట్లాడడం చాలా అవసరం. ఎందుకు అనంటే ఈ క్షమాపణ, దేవుడిచ్చే క్షమాపణని, దేవుడిచ్చే రక్షణని, ఆ మాటకు వస్తే దేవుడిచ్చే ఆత్మీయ వనరులు ఏమన్నా కానీ కాక వాటిల్ని మన సామర్థ్యంతో, మన ప్రయత్నంతో, మన ఆ సొంత శక్తితో వాటిల్ని కాపాడుకోవడానికి వీలే లేదు. కనుక మనము ఆ దాన్ని దేవుడిచ్చే వాటిని దేవునితో సంబంధము ఉంటేనే కాపాడుకోగలం. దేవుడిచ్చే ఆత్మీయమైన విషయాలని దేవునితో సంబంధం ఉంటేనే కాపాడుకోగలం, లేకపోతే అవి ఏవి కాపాడుకోలేవు. ఆయన ఎంత ఇచ్చినా, రక్షణ ఇచ్చినా, క్షమాపణ ఇచ్చినా, ఏమిచ్చినా ఆయనతో సంబంధము ఉన్నంత కాలమే అది నిలబడుతుంది. ఆయనతో సంబంధం తెగినప్పుడు, నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు, ఆయనతో సరిగ్గా లేనప్పుడు ఈ భక్తి జీవితం ఎంత బాగున్నా అది అక్కడితోనే పాడైపోతుంది, అది అక్కడితోనే పోగొట్టుకుంటాం. కనుక నిత్య ప్రార్థన గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఏడవ వచనంలో ఆ ప్రభువే నా నా క్షమాపణకి పూర్తి కారణం, పూర్తి బాధ్యత ఆయనదే, ఆయన వరముగా నాకు ఇచ్చాడు అని ఆయన మీదే పూర్తి భరోసా పెట్టే నడుస్తాము. ఆ భరోసా అనేది మన యొక్క పాప క్షమాపణని కాపాడుతుంది. ప్రార్థన, భరోసా. అంతేకాకుండా ఇంకా విధేయత గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎనిమిదవ వచనంలో నేను నువ్వు వెళ్ళే మార్గం నేను నీకు ఆజ్ఞాపిస్తాను, నేను నీ యొక్క నీ మీద నా దృష్టి నుంచి నీకు ఆలోచన చెబుతాను. అంటే విధేయత అనేది అప్పటికప్పుడే వెంటనే పూర్తి విధేయత, వెంటనే విధేయత. ఆ ప్రభు ఆ చెప్పింది చెప్పినట్టే, చెప్పిన విధానంలో విధేయత అనేది చాలా ప్రాముఖ్యం. ఈ ఈ వాతావరణంలోనే దేవుడు ఇచ్చిన పాప క్షమాపణని మనం కాపాడుకోగలం. లేకపోతే అది అది పొందినా మళ్ళీ పోగొట్టుకుంటాం, మళ్ళీ పోగొట్టుకుంటాం, మళ్ళీ పోగొట్టుకుంటాం. ఇప్పుడు ఇలా ఈ పాప క్షమాపణ అనుభవాన్ని కాపాడుకుంటే మనకు దొరికే ఆశీర్వాదం ఏంటి? మొదటి వచనంలో ధన్యుడు ధన్యుడు అని అంటే ఏంటా ధన్యత ఇక్కడ కింద రాస్తున్నాడు. తొమ్మిది పది పదకొండు వచనాల్లో ఆ ధన్యత ఏంటి అని అంటే మనము పశువుల్లాగా ప్రవర్తించం, కానీ మన మనస్సు మారుతుంది. మనము ఆయన ప్రేమని అనుభవించగలము. అంతేకాదు ఆయనకి చాలా సమీపంగా జీవించగలము. ఆయన మన చుట్టూ మనల్ని ఆవరించి ఉంటాడు. ఏడవ వచనంలో అంటున్నాడు, ఆయన నా దాగు స్థలంగా మారుతాడు, ఆయన నా విమోచన గీతములను నాకు నేర్పించేవాడిగా ఉంటున్నాడు అని అంటాడు. కనుక ఇదే ఆ ధన్యత, ప్రభువే ఆ ధన్యత. చివరికి పదకొండవ వచనంలో ఆయన ప్రభులో ఆనందిస్తూ ఆ ప్రభువే నా సమస్తము అని నీతిమంతులుగా లేకపోతే ఆ హృదయ శుద్ధి కలిగిన వారిగా ఈ కీర్తన అంతం చేస్తున్నాడు. మొదటి వచనంలో హృదయము కలంకముతో మొదలుపెట్టాడు, అంటే పాప పాపపు హృదయంతో మొదలుపెట్టాడు. కానీ చివరికి వచ్చేటప్పటికి ఆ నిర్మలమైన హృదయము, నిలబడగలిగిన దేవుని ఎదుట నిలబడగలిగిన హృదయం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవు ఎంతో క్రయధనం చెల్లించి మా పాపాలు క్షమిస్తా ఉంటున్నావు. దేవా, ఆ అద్భుతమైన క్రయధనాన్ని మేమెన్నడూ తక్కువ అంచనా వేయకుండా దేవా, బహు భయముతో, బహు నమ్మకంతో, బహు భరోసాతో, బహు విశ్వాసముతో మేము మా పాపంలో నువ్వు తీసుకొని నీ దగ్గరకు రావడానికి కృపను అనుగ్రహించి నడిపించు. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.